వారి పక్షంగా ప్రభు ఇచ్చి ఉన్నారు. The people that walked in the darkness darkness have seen a great light. ఈ మాట పలికినప్పుడు యెషయా భక్తుడు ఆ యొక్క వెలుగు ప్రకాశించును అనే మాట పలికినప్పుడు అప్పటికెల్లా ఇంకా ప్రభు జన్మించలేదు. కానీ ఆ విధంగానే వెలుగు ప్రకాశించింది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ ఇంకా మంచి అద్భుతమైన సంతోషమేమనగా, నీవు జనమును విస్తరింప చేయుచున్నావు. ఆ పల్లెటూళ్ళలో, కొండ సీమలలో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు ఆ లేక పది అలాంటి కుటుంబాలు నివసించుచూ ఉన్నాయి అక్కడక్కడ అక్కడక్కడ వారి వృత్తిని బట్టి. కానీ అక్కడ బహుజనము లేరు. కానీ నువ్వు జనమును విస్తరింప చేయుచూ ఉన్నావు. యేసుక్రీస్తు ప్రభు ఆ గలిలయ సముద్ర తీరంలో ఉన్నారంటే జన సమూహములు వారు వడివడిగా వచ్చుచూ ఉన్నారు, కుప్పలు కుప్పలుగా. నా ప్రియమైన వార్లారా, మరి ఆ యొక్క ఎత్తైన కొండ మీద దేవుని వాక్యమును బోధించుచూ ఉన్నప్పుడు కూడా అనేక మంది వచ్చారు. కపెర్నహూముకు ఆ స్వస్థత కార్యములు కొరకై దేవుని వాక్యమును వినుటకై అనేకులు వచ్చి ఉన్నారు. ఆ విధంగా జనములు తండోపతండాలుగా ప్రభు యొక్క సన్నిధికి పరుగులు పెట్టిన ఆ యొక్క పరిస్థితి చూస్తే, నీవు జనమును విస్తరింప చేయుచున్నావు. ఎప్పటి నుంచి? యెషయా భక్తుడు మాట్లాడినప్పటి నుంచే విస్తరింప చేస్తూ ఉన్నాడు. That was present continuous tense. కాబట్టి విస్తరింప చేయుచున్నావు అనే మాట ఆయన జరిగించుచూ ఉన్న కార్యమును గూర్చి యెషయా భక్తుడు మాట్లాడుతున్నాడు. కానీ ఎప్పటికీ ఆ యొక్క కనులార చూసి ఉన్నారు ఆ ప్రభువుని దాదాపు ఏడు ఎనిమిది వందల సంవత్సరములు తర్వాత. ఆ విధంగా ప్రభు యొక్క అద్భుతమైన ఈ యొక్క ప్రవచనములు ఆయా సమయాల్లో నెరవేరిని నా ప్రియులారా. ఈ యొక్క సంతోషము వారి జీవితాల్లో సంతోషము ఏం చేసి ఉన్నారట? విస్తరింప చేసి ఉన్నావు, వృద్ధి పరచుచూ ఉన్నావు. దేవునికి మహిమ కలుగునుగాక. వృద్ధి పరచుచూ ఉన్నాడు. కాబట్టి వృద్ధి పరిచిన రీతిని బట్టి ఆ ప్రజల హృదయాల్లో సంతోషము నిండుగా పొంగి పొర్లుతున్నట్టుగా.